నమస్తే, welcome to Abhinav Bharat. భారత స్వతంత్ర పోరాటాన్ని, Mahatma Gandhi జీవితాన్ని విడదీసి చూడలేం. నూలు వడుకుతూ, మురికివాడలు శుభ్రం చేస్తూ, సామాన్యుల్లో సామాన్యుడిగా కలిసిపోయి భారత స్వతంత్ర పోరాటాన్ని నిర్మించారు గాంధీ. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించారు. సుప్రసిద్ధ సినీ గీత రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి అన్నట్లు కొంతమంది ఇంటి పేరో ఊరికొక్క వీధి పేరో గాంధీ కాదు. కరెన్సీ నోట్ల మీద, నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ అంతకన్నా కాదు. భరతమాత తలరాతను మార్చిన విధాత గాంధీ, తరతరాల యమయాతన తీర్చిన వరదాత గాంధీ. గాంధీజీ చరిత్ర అపురూపం. ఆ గేయ రచయిత మాటల్లోనే చెప్పాలంటే ఆయన జన్మంతా కర్మయోగమే, బతుకంతా ధర్మక్షేత్రమే. సూర్యుడు అస్తమించని రాజ్యానికి పడమర దారి చూపిన క్రాంతి, తూరుపు తెల్లారిని నడిరాత్రికి స్వేచ్ఛాభానుడి ప్రభాత కాంతి. గాంధీ పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి.
గాంధీజీ అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గుజరాత్లోని కతియావాడ్ జిల్లా పోర్బందర్ గ్రామంలో 1869 అక్టోబర్ 2న పుత్లీబాయ్ దంపతులకు ఆయన జన్మించారు. గాంధీజీ తండ్రి పోర్బందర్ సంస్థానంలో ఒక దివాన్గా పనిచేసేవారు. తల్లి హిందూ సాంప్రదాయాలను పాటించే వ్యక్తి. చదువులో తాను చురుకైన విద్యార్థిని కానని గాంధీనే స్వయంగా తన ఆత్మకథలో రాసుకున్నారు. తరగతి గదిలో ఆయన ఎప్పుడూ సిగ్గుపడుతూ వెనుక వరుసలో కూర్చునేవారట. గాంధీజీ ప్రాథమిక విద్య రాజ్కోట్లో, ఉన్నత విద్య కతియావాడ్లో పూర్తి చేయగా ఉన్నత చదువుల నిమిత్తం దక్షిణాఫ్రికా వెళ్లారు. తెల్లవారిపై మొట్టమొదటిసారిగా తిరుగుబాటు అక్కడి నుంచే మొదలుపెట్టారు. వర్ణ వివక్షపై గాంధీజీ చేసిన ఆ పోరాటం దక్షిణాఫ్రికాలోని నల్లవారిలో ఆత్మవిశ్వాసం పెంచింది. ఆ పోరాటం అంతటితో ఆపేది కాదని గాంధీజీకి అక్కడే అర్థమైంది. 1915 జనవరి 9న భారత్ తిరిగొచ్చి స్వాతంత్రోద్యమ కథన రంగంలోకి దూకారు. యావత్ దేశాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి స్వాతంత్రం సిద్ధించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలో అనేక ఉద్యమాలను నడిపించారు. అందులో కొన్నింటిని ఆ మహాత్ముని జయంతి సందర్భంగా గుర్తు చేసుకుందాం.
Satyagraha ఉద్యమం అంటే సత్యం కోసం జరిపే పోరాటం. Ahimsa మూలధర్మంగా, సహాయ నిరాకరణ, ఉపవాస దీక్ష ఆయుధాలుగా ప్రపంచానికి ఈ పోరాటాన్ని పరిచయం చేశారు గాంధీజీ. దక్షిణాఫ్రికా గడ్డపైనే దీన్ని ప్రారంభించిన ఆ తర్వాత ఇది భారత స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించింది. ట్రాన్స్వాల్ ప్రావిన్స్లో ఉండే ఆసియాకు చెందిన పురుషులంతా వేలిముద్రలు ఇచ్చి ఓ పాస్ను తప్పనిసరిగా తీసుకెళ్లేలా దక్షిణాఫ్రికాలో బ్రిటిష్ పాలకులు 1906లో చట్టం చేశారు. దీనికి నిరసనగా గాంధీజీ సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. నూతన చట్టాన్ని ఉల్లంఘించాలని, శిక్షలకైనా సిద్ధపడాలని భారతీయులకు గాంధీజీ పిలుపునిచ్చారు. ఈ సత్యాగ్రహం 7 ఏళ్ల పాటు కొనసాగింది. వేలాది మంది భారతీయులు జైలుకెళ్లారు. శాంతియుత నిరసన చేపడుతున్న వారిపై ప్రభుత్వం దాడులు చేయడంతో ప్రజల నుంచి తీవ్రమైన నిరసన వ్యక్తమైంది. దీంతో ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. పన్నుల భారాన్ని తగ్గించి భారతీయుల వివాహాలను గుర్తించి ట్రాన్స్వాల్ ప్రాంతంలో భారతీయులు స్వేచ్ఛగా తిరిగే అవకాశం కలిగింది.
1915 15లో దక్షిణాఫ్రికా నుండి గాంధీజీ భారత్కు తిరిగి వచ్చే సమయానికి బీహార్లోని చంపారణ్ ప్రాంతంలో బ్రిటిష్ పాలకులు రైతులతో బలవంతంగా నీలిమందు సాగు చేస్తున్నారు. దీన్ని రైతులు తక్కువ ధరకే విక్రయిస్తుండేవారు. కరువు పరిస్థితులు, పన్నుల భారం కారణంగా రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ఈ సమస్యపై దృష్టి సారించిన గాంధీజీ 1917 ఏప్రిల్లో చంపారణ్ చేరుకుని అహింసాయుత మార్గంలో పోరాడడానికి ప్రారంభించారు. దీంతో బ్రిటిష్ భూస్వాములు వెనక్కి తగ్గారు. తమ పక్షాన నిలిచిన గాంధీజీని ఆ సమయంలోనే రైతులు మహాత్ముడిగా సంబోధించారు.
1919 ఏప్రిల్ 13న జలియన్ వాలాబాగ్లో బ్రిటిష్ సైనికుల కాల్పుల్లో దాదాపు 1000 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దారుణం గాంధీజీని తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. దీనికి నిరసనగా సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించారు. స్వదేశీ వస్తువులని వాడాలని, విద్యా సంస్థలను, న్యాయస్థానాలను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేయాలన్నారు. బ్రిటిషర్లు ఇచ్చిన బిరుదులను త్యజించాలని సూచించారు. ఇది దేశవ్యాప్తంగా పెను ప్రభావం చూపింది. బ్రిటిష్ పాలకుల వెన్నులో వణుకు పుట్టింది. 1922 ఫిబ్రవరిలో ముగ్గురు నిరసనకారులను పోలీసులు చంపేయడంతో కోపోద్రోక్తులైన ఆందోళనకారులు పోలీస్ స్టేషన్పై దాడి చేసి 22 మంది అధికారులను చంపేశారు. ఈ ఘటన మరింత హింసకు దారి తీస్తుందనే భయంతో గాంధీజీ సహాయ నిరాకరణోద్యమాన్ని నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు.
భారతీయులు ఉప్పు సాగు చేయకుండా, విక్రయించకుండా బ్రిటిషర్లు చట్టం చేయడంతో పాటు ఉప్పుపై భారీగా పన్ను విధించారు. బ్రిటిష్ ప్రభుత్వ తీరుకు నిరసనగా గాంధీజీ దండి యాత్రను చేపట్టారు. 1930 మార్చి 12 నుంచి ఏప్రిల్ 6 వరకు అహ్మదాబాద్ నుంచి దండి వరకు 388 కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టడంతో దీనికి ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. ఉప్పు చట్టాలను ఉల్లంఘించడంతో బ్రిటిషర్లు 80,000 మంది భారతీయులను జైలుకు పంపారు. దండి యాత్రకు అంతర్జాతీయ మీడియాలో గుర్తింపు వచ్చింది. భారత్కు స్వాతంత్రం ఇవ్వాలనే వాదన అప్పటి నుంచే బలం చేకూరింది.
భారత్ స్వాతంత్రోద్యమంలో కీలకమైన పోరాటం క్విట్ ఇండియా ఉద్యమం. ఈ ఉద్యమ సమయంలో గాంధీజీ do or die నినాదం ఇచ్చారు. 1942 ఆగస్టు 8న క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. బ్రిటిష్ పాలకులకు ముగింపు పలకడానికి పిలుపునిచ్చారు. గాంధీ ప్రసంగం జాతీయ నాయకుల్లో స్ఫూర్తి నింపింది. దేశమంతటా ఎక్కడికెక్కడ ఆందోళనలు నిర్వహించారు. బ్రిటిష్ పాలకులు 1,00,000 మంది నిరసనకారులను అరెస్ట్ చేశారు. అయినా ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది. క్విట్ ఇండియా ఉద్యమ తీవ్రతను చూసిన బ్రిటిష్ పాలకులు తాము ఇంకెంతో కాలం భారత్ను పాలించడం కుదరదనే అభిప్రాయానికి వచ్చారు. రెండో ప్రపంచ యుద్ధం ముగింపు దశలో ఉందనగా భారత్కు స్వాతంత్రం ఇస్తామనే సంకేతాలు ఇచ్చారు. ఆ తరువాత గాంధీజీ తన పిలుపును వెనక్కి తీసుకున్నారు. అరెస్ట్ చేసిన 1,00,000 మందికి పైగా భారతీయులను బ్రిటిష్ పాలకులు విడుదల చేశారు.
బ్రిటిషర్లతోనే కాదు, దేశంలోని సామాజిక సమస్యలపై సమకాలీన పోరాటం చేశారు గాంధీ. అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడారు. మహిళా సాధికారత కోసం కృషి చేశారు. బాల్య వివాహాలను, బుర్కా విధానాన్ని నిరసించారు. అనేక పోరాటాల్లో మహిళలకు భాగస్వామ్యం కల్పించారు. సమాజంలో వితంతువులకు జరిగిన అన్యాయంపై గళమెత్తారు.
ఒక్క భారత్లోనే కాకుండా అంతర్జాతీయ సమస్యలపైన గళమెత్తారు.
స్వాతంత్రోద్యమ పోరాటం కంటే ముందు గాంధీజీ కీలకంగా వ్యవహరించిన మరో పోరాటం ఖిలాఫత్ ఉద్యమం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఖలీఫా భద్రత గురించి ముస్లింలలో ఆందోళన వ్యక్తమైంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టారు. Gandhiji All India Muslim Conference అధికార ప్రతినిధి అయ్యారు. దక్షిణాఫ్రికాలో ఉండగా తనకు వచ్చిన పురస్కారాలను ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతుగా వెనక్కి ఇచ్చేశారు. ఈ ఉద్యమంలో అత్యంత ప్రముఖ పాత్ర పోషించిన కారణంగా గాంధీజీ అనతి కాలంలోనే జాతీయ నేతగా గుర్తింపు పొందారు.
జాతిపిత Mahatma Gandhi, పటేల్, నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇతర నేతల సుదీర్ఘ పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15న భారతావని స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంది. కానీ బ్రిటిషర్లు దేశాన్ని భారత్, పాకిస్తాన్గా విభజించడంతో ఇది హింసకు దారితీసింది. హింసాత్మక ఘటనల్లో లక్షలాది మంది ప్రజలు మరణించారు. ఇది గాంధీజీని తీవ్ర కలతకు గురిచేసింది. శాంతికి పిలుపునిచ్చిన గాంధీజీ హింసాత్మక ప్రాంతాల్లో పర్యటించి గొడవలు సద్దుమణిగేలా చేశారు. ఆయన లేకపోతే పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం వాటిల్లేదని చరిత్రకారుల అభిప్రాయం. దేశ విభజన అనంతర పరిణామాల నేపథ్యంలో 1948 జనవరి 30న గాంధీజీ అత్యంత దారుణంగా హత్యకు గురయ్యారు. ఆ రోజు సాయంత్రం ఢిల్లీలో బిర్లా నివాసం వద్ద ప్రార్థనా మందిరానికి వెళ్తుండగా నాథూరాం గాడ్సే ఆయన్ని అతి దగ్గర నుంచి కాల్చి చంపాడు. జగత్తును ప్రభావితం చేసిన ఒక మహాప్రాణం హే రామ్ అంటూ అనంత వాయువుల్లో కలిసిపోయింది. మహాత్ముడి జన్మదినమైన అక్టోబర్ 2న Gandhi Jayantiగా నిర్వహించుకుంటాం. కేంద్ర ప్రభుత్వం ఈ రోజును సెలవు దినంగా ప్రకటించింది. Gandhi Jayanti రోజున ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఇది భారతీయులకు ఎంతో గర్వకారణమైన అంశం. బాపూజీ చూపిన సత్యం, అహింసా మార్గాలు ప్రపంచ దేశాలకు ఆదర్శమయ్యాయి. నమ్మిన సిద్ధాంతాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్లేందుకు గాంధీజీ ఉపయోగించిన అస్త్రాలు, ఆయన వేషధారణ ఇప్పుడు బిజినెస్ పాఠాలయ్యాయి.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.